పర్చూరు నియోజకవర్గం మార్టూరులో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచార నిమిత్తం ప్రజలు బారులు తీరారు. ఈ సందర్భంగా జయహో బీసీ కార్యక్రమం మార్టూరులో వంతెన సెంటర్లో నిర్వహించారు. బీసీ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో ఏలూరు మాట్లాడుతూ ప్రజలు ఎదురు వచ్చి పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారని తెలియజేశారు. పార్టీకి మద్దతు తెలుపుతున్నారని అన్నారు. ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు ఇంటికి పంపించాలా అని కసితో ఉన్నారని నాకు అర్థమైందని అన్నారు. ఏది ఏమైనప్పటికీ రాబోయే ఎన్నికలు ఈ రాష్ట్ర భవిష్యత్తుకు చాలా కీలకం కాబట్టి మీరందరూ Telugu Desam party, Janasena party, BJP party Bapatla parliamentary అభ్యర్థి టి కృష్ణ ప్రసాద్ నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు.
బాన్సర్ గారు కొంచెం సైడ్ కొట్టండి.
నువ్వు అన్నా
బాన్సర్ గారు కొంచెం సైడ్ కొట్టండి.
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం పెదపులివర్రు పంచాయతీ పరిధిలోని జిలుగువారిపాలెంలో గడప గడపకు ఎన్నికల ప్రచారంలో భాగంగా వేమూరు నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు ప్రచారం చేశారు. ఆయన కుటుంబ సభ్యులతో మమేకమై తాను గెలుపు పేద ప్రజలకు ఎంత అవసరమో, రానున్న కాలంలో జగన్ ముఖ్యమంత్రి కాకపోతే మనం ఎదుర్కొనబోయే సమస్యల గురించి వివరిస్తూ ఖచ్చితంగా మీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి నాకు మీ పూర్తి మద్దతు ఉండాలని కోరారు. ఆయన వెంట మాజీ ఎమ్మెల్యే దేవినేని మల్లికార్జునరావు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమృతపాణి, భట్టిప్రోలు ఎంపీపీ దావూరి వెంకట లతా కుమారి, నాగమల్లేశ్వరరావు, జెడ్పీటీసీ తిరువీధుల ఉదయ భాస్కరి బాలాజీ, మాజీ ఎంపీటీసీ నిమ్మగడ్డ ప్రమీల, ఎంపీటీసీలు గద్దె సుశీల, దారావద్ కుమారి, నీల రమేష్, మండల convener Morla Srinivasarao, vice MPP Kautharapu Pichaiah Sastry, మండల నాయకులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
భరోసా చూపిస్తున్నాము. డ్వాక్రా చెల్లెమ్మలకు రుణంగా ఎంత రుణమైతే ఉంటుందో.
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం అద్దేపల్లిలోని మాజీ జెడ్పీటీసీ బండారు శ్రీనివాసరావు గృహంలో జరిగినటువంటి 5 మండలాల వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు ఆత్మీయ సమావేశానికి బాపట్ల పార్లమెంటు పరిశీలకుడు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి వచ్చిన సందర్భంగా వేమూరు నియోజకవర్గం అభ్యర్థి వరికూటి అశోక్ బాబు కుటుంబ సభ్యులు, గ్రామ సర్పంచ్ దార రవికుమార్ మై, చెన్నై గ్రామ పార్టీ అధ్యక్షులు కుందేటి రమేష్, భట్టిప్రోలు అధ్యక్షులు మోర్ల శ్రీనివాసరావు, కొల్లూరు అధ్యక్షులు సూర్యదేవర రామకృష్ణ, చుండూరు మండల అధ్యక్షులు గాదె శివరామకృష్ణారెడ్డి, వేమూరు మండల అధ్యక్షులు బొల్లిముంత ఏడుకొండలు, అమృతలూరు మండల అధ్యక్షులు యలవర్తి సురేష్లు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులతో మాట్లాడారు. పేద ప్రజలకు అందించిన సంక్షేమ ఫలాలకు కృతజ్ఞతగా ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డిని గెలిపించవలసిన బాధ్యత నాయకులపై ఉందని తెలిపారు. మీ మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలను పక్కన పెట్టి గడప గడపకు తిరిగి జగనన్న చేసిన పనుల్ని ప్రతి ఒక్కరికి వివరించి వారు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసే విధంగా నచ్చ చెప్పాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాక్టీస్ చేస్తారు. చాలా మంది ప్రాక్టీస్ చేసినప్పుడు ఒక గుండె ఆపరేషన్ సక్సెస్ అయినప్పుడు 4 లక్షల రూపాయలు తీసుకున్న ఆనందం కంటే కూడా ఆ యొక్క క్యాండిడేట్ బతికించాలనేటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల కళ్ళల్లో నుండి ఆనందం చూసి ఆనందం పొందేవాడు ప్రొఫెషనలిస్ట్. అందుకని ఎంపీ పోస్టు ఈయనకి సంబంధించిందో, ఈయన భార్యకు సంబంధించిందో, ఈయన పిల్లలకు సంబంధించిందో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాగుపడడానికి కాదు ఎమ్మెల్యే పోస్ట్ కానీ మంత్రి పోస్ట్ కానీ. ప్రతి పేదవాడు ఆనందంగా ఉండడానికి మంత్రి పదవి కానీ ఎమ్మెల్యే పదవి కానీ. ఎందుకంటే ఆయన కూడా నేను ఎమ్మెల్యే అనేటువంటి అహం లేనటువంటి వాడు. నేను ఎమ్మెల్యే అంటే నేను ఒక సేవకుని అనేటువంటి భావంతో రాజకీయాలకు వచ్చాడు. అందుకని అటువంటి వరికూటి అశోక్ బాబుని ఆశీర్వదించాల్సినటువంటి భావన మనం కూడా చెబుతూ ఉంటాం. రే మంచివాడు రెండు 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 పక్కన వాళ్ళు కూడా లాక్కొని రావాలి. ఇప్పుడు వెల్లూరులో మనకు మంచి ఆప్తుడు మాకు గుంటూరు నుంచి వచ్చాడు చంద్రశేఖర్ గారు కానీ, అట్లా చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారంటే ఇది డెఫినెట్ గా మనకు పలకరింపు. నేను కూడా చెబుతున్నాను, ఆనందబాబు ఎన్నాళ్ళు ఉన్నా కూడా ఆయనకి ధీటుగా మనం ఎలక్షన్ చేస్తాం, ఎక్కడ తగ్గేది లేదు. ఆయన ఏదో అంతా వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారన్నా కూడా ఈయనకి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ తమ్ముళ్ళ చూసుకునేటువంటి ఆనందం ఆనందబాబు మేము కూడా మరి వేణుగోపాల్ రెడ్డి గట్టిగా ఉన్నాం, అంతా ఒంగోలు గిత్తలా గట్టిగా బండలాగే గిత్తలా అందుకని గట్టిగా లాగేటువంటి వ్యక్తులు డెఫినెట్ గా ఆయన పుస్తకాలు మీద చేసుకొని రాబోయేటువంటి ఎలక్షన్ ఈ రోజు, ఎందుకంటే అర్జునుడికి పక్షి కన్ను ఒక్కటే కనపడుతుంది. ఈరోజు నాకు 7 నియోజకవర్గాల్లో కూడా ఎందుకో కొంచెం మంచివాడు ఈయన 100% గెలుపుకోవాలంటే బాధ్యత నాకు అనిపిస్తుంది. అందుకని వేమూరి మీద ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది. మీకు చెప్పాను, అందరూ చెప్పేది 14 మంత్రి అయ్యాడు, 19 మంత్రి అయ్యాడు, 2024 కూడా మంత్రి అయ్యాడు. డెఫినెట్గా మనం భగవంతుని ఆశీర్వాదం తీసుకుందాం. రాబోయేటువంటి రోజుల్లో మన శ్రీనివాస్ రెడ్డి గారు చాలా మంది హైదరాబాద్ నుంచి అన్ని వ్యాపారాలు మూసేసి వచ్చారు. ఎందుకంటే ఈ రోజున అశోక్ బాబుని గెలిపించాలని ఉద్దేశం. అట్లాగే మన సురేంద్ర గారు రాబోయే రోజులు, ఎందుకంటే ఈ రోజు 175 నియోజకవర్గాలు ఉన్నాయి, 225 అయితే మరి ఈయన కూడా ఒక ఎమ్మెల్యే కావాలంటే భగవంతుడు ప్రార్థిస్తున్నారు. ఎందుకంటే దేవాంగుల కమ్యూనిటీ నుంచి మంచి మనుషులు ఈ రోజు కంపల్సరీ బీసీలు. ఈ రోజున నేను 2014 ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక్క పద్మశాలి కూడా గెలవలేకపోయాను. ఎందుకంటే ఈ రోజు రాజకీయ రిజర్వేషన్లు కావాల్సిన బాధ్యత. ఎందుకంటే పేదవాడు అసెంబ్లీకి రాలేకపోతున్నాడు, ధనవంతులు అసెంబ్లీకి వస్తున్నారు. దానికి ఈ రోజు ఒక లారీ డ్రైవరు, ఒక చిన్న 2 లక్షల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ లేనటువంటి తిరుపతిరావు ఇక్కడ మైలవరం, ఇటువంటి వాళ్ళందరూ ఎమ్మెల్యే చేసేటువంటి బాధ్యత జగన్మోహన్ పుస్తకాలు చేసుకున్నారు. అట్లాగే రాబోయే రోజుల్లో చాలా మంది కార్యకర్తలు మంచి నిజాయితీ పనిచేసే వాళ్ళు కూడా మరి ఎమ్మెల్యే అయినటువంటి ఒక విశ్వాసం.
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల ఎలక్ట్రికల్ మరియు ఎలక్ట్రానిక్స్ విభాగం ఆధ్వర్యంలో ఏప్రిల్ 15 నుంచి 20వ తేదీ వరకు వారం రోజుల పాటు artificial intelligence techniques in electrical system అనే అంశం మీద శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి వివిధ జాతీయ మరియు అంతర్జాతీయ కళాశాలల నుంచి doctor DM Vinod Kumar, doctor T Ramesh, doctor Surender Reddy, doctor D Rakesh Chandra మరియు doctor P Sunil Raju resource persons గా వ్యవహరిస్తున్నారు. ఈ రోజు జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు ముప్పలనేని శ్రీనివాసరావు, మానం నాగేశ్వరరావు, కొమ్మినేని హరిపద్మ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ శిక్షణ తరగతులకు వివిధ రాష్ట్రాల నుంచి వివిధ ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కన్వీనర్ గా డాక్టర్ జె రవీంద్ర, పి కరీముల్లా వ్యవహరించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి EEE విభాగ అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొని విజయవంతం చేశారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహానేత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ 133 జయంతి సందర్భంగా బాపట్ల జిల్లా కాంగ్రెస్ ఎంపీ జేడీ శీలం, రేపల్లె నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కురేటి భూషణ కుమార్ చెరుకుపల్లి మండలానికి విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ వ్యవహారాలని గురించి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి ఓటు వేసి గెలిపించండి, మైనార్టీలకు దళితులకి అండగా ఉంటామని తెలిపారు. దళితులకు వచ్చే 27 స్కీమ్లు, పథకాలను అధికార పార్టీ తీసివేసిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా Congress party MP JD Seelam, Repalle Congress party incharge Kuretu Bhushan Kumar మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముస్లింలు మరి దళిత క్రైస్తవులకు ఉన్నటువంటి సమస్యల గురించి మీ అందరికీ తెలుసు. వాటికి పరిష్కార మార్గం తప్పనిసరిగా దళితుల భూములు లాగేసుకుంటున్నారు, వాటిని వారిని మళ్ళీ తిరిగి ఇవ్వాలి. దళితుల భూములు అమ్ముకోకూడదని కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తే అమ్ముకోవచ్చని చెప్పి ఈ పాలకులు మరి నిర్ణయాలు చేశారు. అది తప్పు. ఈరోజు 10 లక్షలు తీసుకొని 50 లక్షలకు అమ్ముకునేటువంటి వ్యాపారం చేస్తున్నారు దళితుల భూముల మీద. తప్పనిసరిగా వారి సొత్తు కాపాడతాం. వారికి 27 స్కీములు ఉంటే రద్దు చేశారు, మళ్ళా వాటిని తీసుకొస్తాం. క్రైస్తవులకు, దళిత క్రైస్తవులకు దళితుల హోదా, ఎస్సీ హోదా కొరకు చాలా మరి మేము ఏర్పాటు చేశాం. దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి త్వరలోనే అది జరిగేటట్టు చేస్తాం. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయాలి. రైతు బాగుంటే రైతు మీద ఆధారపడి ఉండేటువంటి వారు అందరూ కూడా.
బాపట్ల జిల్లా చీరాల ముక్కోణం పార్కు సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దేవరపల్లి రంగారావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు మనం అంబేద్కర్ 133వ జయంతి వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందారని అన్నారు. ఆయన రచించిన భారత రాజ్యాంగాన్ని మార్చాలని, మారుస్తామని మోడీ చెప్తున్నారు. కేంద్రంలో బీజేపీని పారద్రోలి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలి. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా ఎన్నుకోవాలని, కాంగ్రెస్ పార్టీకి అందరూ ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగించాలి అంబేద్కర్ ఆశయాలు. నేను మీ దేవరపల్లి రంగారావు, కాంగ్రెస్ పార్టీ చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జ్. మరి ఈరోజు 134వ జన్మదిన శుభాకాంక్షలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పురస్కరించుకొని, మరి ప్రపంచం మొత్తం తల వంచి మెచ్చుకున్నటువంటి గొప్ప మహా వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగ రచయిత, భారతదేశానికి దశ దిశ చూపిస్తున్నటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన రాసినటువంటి రాజ్యాంగం, భారత రాజ్యాంగం కూడా ప్రతి ఒక్కరూ ఆ రాజ్యాంగాన్ని వచ్చేటువంటి ప్రభుత్వాలు నీరుగార్చాలని ప్రయత్నిస్తుంటే కేంద్ర ప్రభుత్వాలు వాటికి బుద్ధి చెప్పే సమయం దగ్గర పడింది. మరి మోడీని గద్దె దించాలంటే ఇదే సమయం. ప్రజలందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి గిఫ్ట్గా ఆయన రాజ్యాధికారం రాసినటువంటి రాజ్యాధికారాన్ని కాపాడే బాధ్యతగా రేపు ఎన్నికల్లో బుద్ధి చెప్పే బాధ్యత మన భారతదేశం ప్రజలు. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉండగా పొందుపరిచినటువంటి రాజ్యాంగాన్ని వల్ల భారత ప్రజలు ఎంతో సుభిక్షంగా ఉన్నారు. ఇలానే కొనసాగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడలో ఆయన ఆశయాలు కొనసాగించాలంటే ప్రజలంతా కూడా ఒకసారి ఈ రాజ్యాంగాన్ని ఎవరైతే రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే రోజుల దగ్గరకు వచ్చాయి. మరి అంత మహానుభావుడు పుట్టినరోజుని ఘనంగా ఈరోజు పురస్కరించుకొని ప్రతి ఒక్క పార్టీలు, ప్రజలు, అభిమానులు, అంబేద్కర్ వారసులు, అంబేద్కర్ అసోసియేషన్లు, రాజకీయ పార్టీలు, అన్ని పార్టీలు ప్రతి ఒక్కరు కూడా ఘనంగా ఇవాళ జరుపుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా అంబేద్కర్ నిజమైన పుట్టినరోజు జరగాలంటే ప్రజలు రేపు రాబోయే ఎన్నికల్లో
ఒక పక్క ప్రజలంతా దాహంతో అల్లాడిపోతున్నా వారికి మంచినీళ్ల కంటే మందే ఈజీగా దొరికేలా చేసిన దిక్కుమాలిన ప్రభుత్వం జగన్దేనని వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ఎద్దేవా చేశారు. వినుకొండ మండలం ఉప్పరపాలెం గ్రామంలో ఆదివారం జీవి ఆంజనేయులు ఎన్నికల ప్రచారం చేపట్టారు. మూడు పార్టీల నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం అధికారంలోకి వస్తే చేపట్టే సంక్షేమ పథకాలను వివరించారు. వైసీపీ ప్రభుత్వ అరాచకాలను ఎండకడుతూ ముందుకు సాగారు. ప్రచార పత్రాలు పంపిణీ చేశారు. మద్యం అమ్మకాల రూపంలోనే 1,00,000 కోట్లకు పైగా దోచుకున్న జగన్ రెడ్డి ముఠ ఇసుక, మైనింగ్, భూ ఆక్రమణల ద్వారా ఇంకెన్ని వేల కోట్లు దోచేశారో లెక్క తేల్చాల్సిందేనని, ప్రజలే వారిని తరిమి తరిమి కొడతారని స్పష్టం చేశారు.
ప్రజానీకానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు, అరే తమ్ముడు మాట్లాడద్దురా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఊళ్ళో ఈ బీసీ కాలనీలో, అలాగే ఊళ్ళో, అలాగే ఎస్సీ కాలనీలో, అన్ని కాలనీలో ఒక్క సిమెంట్ రోడ్డు వేసాడా తమ్ముడు? బీసీ కాలనీ సోదరులు నేను అడుగుతున్నా, ఇక్కడ ఒక సైడ్ కాలువ కట్టాడా? సిమెంట్ సైడ్ కాలువ కట్టాడు బొల్ల బ్రహ్మనాయుడు? ఎంతమందికి ఇల్లు ఇచ్చాడు బొల్లా బ్రహ్మనాయుడు? ఇక్కడ పేదలకు ఎంతమందికి ఇల్లు ఇచ్చాడు? ఒక్క ఇల్లు ఇవ్వాల. ఇక్కడ చూడు డ్రైనేజ్ కాలేజీ, డ్రైనేజ్ కాలువ ఎంత దారుణంగా ఉంది, మురిగి కూపాలతో నిండిపోయింది. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడు, 5 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఓ సైడ్ కాలువ కట్టలేకపోయావు, కనీసం సిమెంట్ రోడ్డు వేయించలేకపోయావు. ఈ బీసీ సోదరులు పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఒక ఇల్లు ఇవ్వలేదు. అలాగే నేను అడుగుతున్నా, మంచినీళ్ళని 5 సంవత్సరాల నుండి అడిగితే కనీసం ఇంటికి ట్యాప్లు వేశాడా? ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించాడా తమ్ముడు? బొల్లా బ్రహ్మనాయుడు ఏమైనా కట్టించాడా? ఏమన్నా ఒక పని చేశాడా బొల్లా బ్రహ్మనాయుడు? కనీసం ఇల్లు కాదు, మరుగుదొడ్డి కూడా ఇవ్వలేదు, కనీసం టాయిలెట్కి మరుగుదొడ్డి కూడా ఇవ్వలేదు బొల్లా బ్రహ్మనాయుడు. ఒక్కసారి ఆలోచించమని నేను కోరుతున్నా. ఇక్కడ సూపర్ 6 పథకాలు ఇంట్రడ్యూస్ చేశారు. మనం తప్పనిసరిగా మీ అందరికీ మాటిస్తున్నా, దొండపాడు చెరువుకి మెయిన్ కెనాల్ నుండి సపరేట్ కెనాల్ తీసుకొని అక్కడ నుండి నీళ్లు ఇస్తాము. తూము తీసుకొచ్చి మెయిన్ కెనాల్ నుండి చెరువు నింపుతాను, దాని ద్వారా మీ పొలాల్లోకి నీళ్లు తీసుకొస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే ఈరోజు ఈ కాలనీలో ఇల్లు లేవు పేదలకి, చాలా మంది ఇల్లు లేని పేదలు ఉన్నారు, స్థలం లేని పేదలు ఉన్నారు, ఇళ్ళ స్థలం. ఏ తమ్ముడు వినాలి, తమ్ముడు వినాలి.
శావల్యపురం మండలం కారుమంచి గ్రామంలో తెలుగుదేశం పార్టీకి చెందిన 20 కుటుంబాలు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీ చేసిన ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులేనని, వీరిని పార్టీలో తగిన గుర్తింపు గౌరవం ఉంటుందని తెలిపారు. అనంతరం వారిని ఉద్దేశించి ప్రసంగించారు.
మండలం కారుమంచికి చెందినటువంటి ఎస్సీ కాలనీకి చెందినటువంటి పంచాయతీ వార్డు మెంబర్ యేసు ఆయన చేసేటటువంటి పరిపాలన మీద నమ్మకంతో బొల్లా బ్రహ్మనాయుడు గారు యొక్క అభివృద్ధిని నచ్చి వాళ్ళంతా కూడా మరి తెలుగుదేశం పార్టీ నుంచి ఈ పార్టీలో చేరడం జరిగింది. ఇంకా రాబోయేటటువంటి ఎన్నికల్లో మరి వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ పార్టీని, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి
చేసే సంక్షేమ కార్యక్రమాలను బట్టి నేను టీడీపీ నాయకుడిని. అంతకుముందు నెంబర్ వార్డు నెంబర్కి 2 సార్లు చేశాను. నేను ఆయన టీడీపీ పరిపాలన బాగలేక ఇలా వైసీపీలోకి నేను చేరి జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమం బాగుంది, ఇక్కడ మన బ్రహ్మనాయుడు చేసే కార్యక్రమం బాగుంది. నేను వైసీపీలోకి రావడం జరిగింది. అదేవిధంగా అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులోకి వస్తే, ఎమ్మెల్యే గారి కాడికి వస్తే మా దగ్గర ఏదో నాయకులు అందరూ కూర్చొని ఆయన వీళ్ళందరినీ బయట కూర్చోబెట్టుకునే సాంప్రదాయం మాది కాదు. తెలుగుదేశం పార్టీలో ఎలా జరిగిందంటే అక్కడే ఇంద్రుడు అక్కడే కూర్చుంటాడు, చంద్రుడు అక్కడే కూర్చుంటాడు, మరి దేవేంద్రుడు అక్కడే కూర్చుంటాడు. అక్కడ అందరూ కూర్చొని వీళ్ళందరూ ఆయన మాజీ ఎమ్మెల్యే గారి కాడ కూర్చుంటే ఆయనతో ఎస్సీ సోదరులు అవసరమై వస్తే వీళ్ళందరేమో పెద్దలందరూ లోపల కూర్చుంటారు. అరే మా పల్లె నుంచి ఒక అబ్బాయి వచ్చిండు పిలువురా అంటారు. ఆ నిలబడి నిలబడి ఆడికి పోతే ఆ తలుపు చాటు కాడ పోయి నిలబడి ఇట్లా నిలబడాలి. వాళ్ళందరూ కూర్చొని ఆ నీ పని చెప్పానమ్మా ఐదులే పో అని అంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం అధికారంలో ఉన్న డైరెక్ట్ గా ఎమ్మెల్యే దగ్గర వచ్చి కూర్చునే ప్రతి ఒక్కడు, ప్రతి సామాన్యుడు, ప్రతి ఎస్సీ, ప్రతి ఎస్టీ, ప్రతి బీసీ మైనార్టీ వాళ్ళందరూ కూడా నా ఎదురుగా కూర్చోవాల్సిందే. వాళ్ళే నన్ను సమస్య నాకు తెలియపరుస్తారు, వాళ్ళ సమస్యని నేనే పరిష్కారం చేస్తాను. డైరెక్ట్ గా వాళ్ళకి మనకి మధ్య మా వెంకటేశ్వర లాంటి వాళ్ళు కూడా కూర్చొని సముచిత స్థానం కల్పించాలా వాళ్ళకని చెప్తారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల వారి party YSR Congress party. Telugu Desam party అంటే ధనికులకి ధనవంతులకి దొరల పార్టీ తెలుగుదేశం పార్టీ. పేదవాళ్ళందరూ, ఎస్సీ సోదరులందరూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.